హాయ్ అండి, నమస్తే. Welcome to voice of Varu. మహిళలందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. కేంద్ర ప్రభుత్వం అర్హులైన మహిళలందరికీ కూడా ఉచిత గ్యాస్ కనెక్షన్స్ అయితే అందించబోతుందండి. ఈ ఉచిత గ్యాస్ పొందాలి అంటే ఏమేమి అర్హతలు ఉండాలి, ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, అంటే ఇది ఆఫ్లైన్ లో అప్లై చేసుకోవాలా, ఆన్లైన్ లో అప్లై చేసుకోవాలా, అప్లై చేసుకోవడానికి కావాల్సిన అర్హతలు, ఇలా ప్రతి ఒక్క డీటెయిల్స్ కూడా పూర్తి వివరాలన్నీ ఈ వీడియోలో అయితే ఉంటాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మర్చిపోవద్దు, వీడియో చూసే ముందు మాత్రం ప్లీజ్ వీడియోకి మర్చిపోకుండా లైక్ చేయండి.
ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంపై మోదీ ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. దేశవ్యాప్తంగా గ్యాస్ సిలిండర్ వాడే కుటుంబాలకు కేంద్ర ప్రభుత్వం ఊరట కలిగించే గుడ్ న్యూస్ అయితే అందించిందండి. బడ్జెట్ ప్రకారం 2026-2027లో ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంకు సంబంధించి భారీ కేటాయింపులు చేయడం ద్వారా పేద కుటుంబాలు, ముఖ్యంగా మహిళలకు పెద్ద ఉపశమనం కలిగేలా నిర్ణయాలు తీసుకుందనమాట. కట్టెల పొయ్యి వల్ల వచ్చే ఆరోగ్య సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ఈ పథకాన్ని మరింత వేగవంతమైతే చేయబోతుందన్నమాట. దేశంలో ఇప్పటికీ చాలా మంది మహిళలైతే పొగతో నిండిన వంటగదుల్లో వంట చేస్తూ చాలా అనారోగ్య సమస్యలు అయితే ఎదుర్కొంటూ ఉన్నారండి. ఈ పరిస్థితి మారాలంటే స్వచ్ఛమైన ఇంధనం ప్రతి ఇంటికి చేరాలని, అందుకే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంకు బలంగా ముందుకు తీసుకెళ్లేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. బడ్జెట్ ప్రకారం చూసుకుంటే 2026-2027లో ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయాలన్నమాట. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టిన బడ్జెట్లో మహిళా సంక్షేమం, ఆరోగ్య రక్షణకు పెద్దపీట అయితే వేశారనమాట. ముఖ్యంగా ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద పేద కుటుంబాలకు గ్యాస్ కనెక్షన్స్ అందించేందుకు మొత్తం కూడా 9,200 కోట్లు అయితే కేటాయించడం జరిగిందండి. ఈ నిధులతో కొత్త గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వడం, అలాగే డిపాజిట్ ఫ్రీ కనెక్షన్స్ విధానం, అలాగే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ వంటి సదుపాయాలు కూడా వేగవంతమైతే చేయబోతున్నారనమాట. ఈ 9,200 కోట్లతో ఇవన్నీ కూడా సదుపాయాలు చేయబోతున్నారనమాట. ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం ఎలా పనిచేస్తుంది అంటే, అర్హులైన పేద కుటుంబాలను గుర్తించడం, అలాగే గ్యాస్ కనెక్షన్స్ కోసం దరఖాస్తులు అనేవి తీసుకోవడం, అలాగే అవసరమైన పత్రాలు కూడా జత చేయడం, డిపాజిట్ లేకుండా కనెక్షన్స్ ఫ్రీగా ఇవ్వడం అనమాట. సిలిండర్, అలాగే స్టవ్, రెగ్యులేటర్ ఇవన్నీ కూడా ఉచితంగా ఇస్తారనమాట. అలాగే సబ్సిడీ కూడా మొత్తాన్ని నేరుగా బ్యాంక్ ఖాతాలోకి జమ చేస్తారనమాట. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంకి మొత్తం కూడా బడ్జెట్ కేటాయింపుల ప్రకారం 9,200 కోట్లు అయితే బడ్జెట్ కేటాయింపులు చేయడం జరిగిందండి. డీబీటీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కోసం నిధులైతే 1,500 కోట్లు అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. లబ్ధిదారులు అయితే, అంటే ఈ ఉచిత గ్యాస్ కనెక్షన్స్కి అర్హులైన లబ్ధిదారులు అయితే పేద కుటుంబాలు కలిగిన మహిళలు అనమాట. కనెక్షన్స్ ఖర్చు అయితే పూర్తిగా ఉచితమండి, ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం అయితే లేదనమాట. ఈ ఉచిత గ్యాస్ కనెక్షన్స్ లో ఇచ్చే వస్తువులు అయితే సిలిండర్, స్టవ్, పైపు, రెగ్యులేటర్ ఇవన్నీ కూడా పూర్తిగా ఇవ్వబడుతుందండి. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం వల్ల లాభాలు ఏంటి అంటే, మహిళల ఆరోగ్యంపై పొగ ప్రభావం తగ్గుతుందండి. అలాగే కట్టెలు సేకరించే శ్రమ కూడా తగ్గుతుందన్నమాట. వంట సమయం కూడా ఆదా అవుతుందండి. అలాగే నెలవారీ గ్యాస్ ఖర్చు తగ్గుతుంది. అలాగే పర్యావరణ కాలుష్యం తగ్గుతుంది. మహిళలకు ఉపాధి, కుటుంబ సంరక్షణకు సమయం కూడా లభిస్తుందన్నమాట.
ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో 14.2 కేజీల ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధర అయితే 900కు పైగా ధర అయితే ఉందన్నమాట. అంటే ఒక్క ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధర అయితే 900 పైకి అయితే ఉందన్నమాట. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం ద్వారా పేదలకైతే నిజంగా ఒక పెద్ద ఊరటగా మారిపోతుందండి. ఈ ఉచిత గ్యాస్ కనెక్షన్ దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సిన పత్రాలు అనమాట Aadhaar card, ration card, address, అలాగే సెల్ఫ్ డిక్లరేషన్ అనమాట. ఇవన్నీ కూడా కావాల్సిన పత్రాలు అనమాట. అండ్ అలాగే ఎలా దరఖాస్తు చేసుకోవాలి అంటే ఆన్లైన్లో చేసుకోవచ్చు, అలాగే ఆఫ్లైన్లో కూడా చేసుకోవచ్చు అండి. ముందుగా ఆన్లైన్లో చూసుకుంటే ఉజ్వల యోజన అధికారిక వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే మీకు దగ్గరలో ఉన్న మీ సేవకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు అనమాట ఆన్లైన్లో అయితే. అదే ఆఫ్లైన్లో అయితే మీకు దగ్గరలోనే గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి ఫారం అక్కడ అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే మీ దరఖాస్తులన్నీ కూడా అక్కడ ఇచ్చి అప్లై చేసుకోవచ్చు అనమాట. ప్రభుత్వం వేగంగా కనెక్షన్స్ ఇవ్వడానికి ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. దీనికైతే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు అండ్ అలాగే ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట.
Pradhanmantri ujjwala Yojana పథకం కింద ఇప్పటి వరకు అంటే దేశవ్యాప్తంగా సుమారు ఉచిత గ్యాస్ కనెక్షన్స్ పొందిన వాళ్ళైతే 10.41 కోట్ల కుటుంబాలకు లబ్ధి అయితే చేకూరిందండి. కొత్తగా కేటాయించిన బడ్జెట్ నిధులతో కూడా ఈ సంఖ్యను ఇంకా మరింత పెంచాలని ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. ఈ పథకం ద్వారా లభించే కనెక్షన్లో అంటే ఉచిత గ్యాస్ కనెక్షన్లో లభించే కొన్ని వస్తువులు కూడా ఉన్నాయన్నమాట. అంటే సిలిండర్, రెగ్యులేటర్, పైపు, పొయ్యి ఇటువంటివన్నీ కూడా ఉచితంగానే ఇస్తారండి.
ఇన్స్టాలేషన్
ఇన్స్టాలేషన్ కోసం కూడా లబ్ధిదారులు ఎటువంటి చెల్లింపులు చెల్లించాల్సిన అవసరం అయితే లేదనమాట. పేద కుటుంబాలకు ఇది ఆర్థికంగా పెద్ద ఊరటనైతే ఇవ్వబోతుందండి. ప్రతిసారి అంటే సిలిండర్ రిఫిల్ బుక్ చేసుకున్న ప్రతిసారి కూడా సబ్సిడీ అనేది మీ అకౌంట్లోకి అయితే జమ అవబోతుందన్నమాట.
ఈ ఉచిత గ్యాస్ కనెక్షన్ రావాలి అంటే కావాల్సిన
అర్హతలు ఏంటి అంటే దరఖాస్తుదారు ఖచ్చితంగా మహిళ అయితే ఉండాలండి. వయసు చూసుకుంటే 18 సంవత్సరాల పైన అయితే ఉండాలన్నమాట. రేషన్ కార్డు తప్పనిసరండి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ లేదా ఆర్థికంగా బలహీన వర్గాలకు చెందిన వారైతే ఉండాలన్నమాట. అలాగే గతంలో ఎలాంటి ఎల్పిజి కనెక్షన్ లేని కుటుంబం అయితే ఉండాలన్నమాట. ఈ అర్హతలన్నీ ఉంటే ఈ ఉచిత గ్యాస్ కనెక్షన్కి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ ఉచిత గ్యాస్ కనెక్షన్ పథకం పేద మహిళలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందండి. వంటగదిలో భద్రత, ఆరోగ్యం మరియు ఆర్థిక ఉపశమనం అందించే ఈ పథకాన్ని అర్హులైన ప్రతి మహిళ కూడా ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. వెంటనే మీకు దగ్గరలో ఉన్న గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి ఫారం ఫిల్ చేసి ఈ ఉచిత గ్యాస్ కనెక్షన్కి దరఖాస్తు అనేది చేసుకోండి. లేదంటే ఆన్లైన్ దరఖాస్తు చేసుకునే వాళ్ళు అధికారిక వెబ్సైట్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చండి. కాబట్టి అర్హులైన ప్రతి మహిళ కూడా ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. ప్రభుత్వం అయితే స్వచ్ఛమైన ఇంధనం ప్రతి ఇంటికి చేరాలని ప్రభుత్వం అయితే భావిస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇదండి ఈ ఉచిత గ్యాస్ కనెక్షన్ గురించి వచ్చిన ఇన్ఫర్మేషన్ అనమాట. ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. దీని గురించి ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ మర్చిపోకుండా వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.